ఈరోజు మనం ఒక ప్రాముఖ్యమైన మరియు సున్నితమైన అంశం గురించి మాట్లాడబోతున్నాం. దీని గురించి మాట్లాడడానికి చాలామంది ఇష్టపడరు, కానీ ఇది మన ఆత్మీయ జీవితానికి అత్యంత అవసరం. దేవుని చేత ఉన్నతమైన పిలుపును పొందుకున్నవారు, దేవుని అభిషేకాన్ని పొందినవారు ఎందుకని వ్యభిచారం లేదా లైంగిక పాపంతో తీవ్రమైన పోరాటాలను ఎదుర్కొంటారు? ఇది ఎవరూ బయటికి చెప్పుకోలేని ఒక నిశ్శబ్ద పోరాటం. కానీ మీరు అనుకుంటున్న దానికంటే ఇది చాలా సాధారణం. దీని వెనుకున్న కారణాలు మిమ్మల్ని దిగ్భ్రాంతికి గురిచేస్తాయి. ఒకవేళ మీరు కూడా ఈ నిశ్శబ్ద పోరాటంలో నలిగిపోతుంటే మీరు ఒంటరివారు కారని గుర్తుంచుకోండి. వాస్తవానికి దీనికి బైబిల్లో స్పష్టమైన వివరణ ఉంది. ఈరోజు మనం దాగి ఉన్న పోరాటం వెనుకున్న సత్యాన్ని వెలికితీద్దాం. ఈ కడవరి దినాలలో క్రైస్తవులకు ఈ అంశం ఎందుకు ఇంత ప్రాముఖ్యమైనదో మనం లోతుగా ధ్యానిద్దాం. బైబిల్ అంతటా మనం చూస్తే దేవుని చేత గొప్పగా అభిషేకించబడిన వారు భయంకరమైన శోధనలు ఎదుర్కొన్నారు. దావీదురాజును చూడండి. ఆయన దేవుని హృదయానుసారుడైన మనిషి. కానీ బెత్సబతో వ్యభిచారం అనే ఉచ్చులో పడిపోయాడు. అలాగే సంసోనును తీసుకోండి. అతని బలం, దేవుని పిలుపు దెలీలా పట్ల అతని బలహీనత ముందు ఓడిపోయాయి. ఈనాటికి దేవుని చేత ఎన్నుకోబడిన వారు ఈ పోరాటం నుండి మినహాయింపు కాదు. కానీ ఎందుకు ఈ పోరాటం? ఇది ఆత్మీయ యుద్ధం. దేవుని గొప్పదనం కోసం ప్రత్యేకించబడిన వారిని వ్యభిచార పాపం ఎందుకు లక్ష్యంగా చేసుకుంటుంది? ఇది కేవలం మానవ బలహీనతకు మాత్రమే సంబంధించిన విషయం కాదు. ఇది ఒక ఆత్మీయ యుద్ధం. శత్రువైన సాతానుకు ఎవరిని లక్ష్యంగా చేసుకోవాలో ఖచ్చితంగా తెలుసు. ఆత్మీయ యుద్ధం నిజమని బైబిల్ స్పష్టంగా చెప్తోంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12వ వచనంలో, ఎలయనగా మనము పోరాడునది శరీరులతో కాదుగాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలములందున్న దురాత్మల సమూహాలతోనూ పోరాడుచున్నాము. వ్యభిచారం అనేది కేవలం శారీరక శోధన కాదు. ఇది దైవిక పిలుపు ఉన్నవారిపై గురిపెట్టిన ఒక ఆత్మీయ దాడి. ఎందుకంటే ఎన్నుకోబడిన వ్యక్తి యొక్క పవిత్రతను పాడు చేయగలిగితే వారి జీవితం కొరకు దేవుడు కలిగి ఉన్న ఉద్దేశాన్ని అడ్డగించగలనని శత్రువుకు తెలుసు. ఈ పోరాటం ఇంత తీవ్రంగా ఉండడానికి 5 భయంకరమైన కారణాలున్నాయి. ఎందుకని ఈ పోరాటం ఇంత బలంగా దాడి చేస్తుంది? దీని వెనుకున్న 5 దిగ్భ్రాంతికరమైన కారణాలను ఇప్పుడు మనం చూద్దాం. మొదటి కారణం, ఆత్మీయ సున్నితత్వం శోధనను బలపరుస్తుంది. ఆత్మీయంగా వరాలు పొందిన వారు దేవుని సన్నిధిని మాత్రమే కాక శత్రువు యొక్క తంత్రాలు కూడా ఎక్కువగా గ్రహించగలుగుతారు. వారిని దైవ మార్గం నుండి ప్రక్కకు లాగడానికి, వారిని బలహీనపరచడానికి శత్రువు ఉపయోగించే ఒక శక్తివంతమైన ఆయుధం వ్యభిచారం. ఎన్నుకోబడిన వారిని వ్యభిచారంలో బంధించగలిగితే వారి ఆత్మీయ ఎదుగుదలను నెమ్మదింపజేయవచ్చని లేదా పూర్తిగా ఆపివేయవచ్చని శత్రువుకు తెలుసు. అందుకే ఎన్నుకోబడిన వారి మీద శోధనలు చాలా తీవ్రంగా ఉంటాయి. రెండవ కారణం, ఒంటరితనం దాగి ఉన్న పోరాటాలకు దారితీస్తుంది. దేవునిచే పిలువబడిన వారు తరచుగా ప్రత్యేకించబడతారు. చాలా కొద్ది మంది మాత్రమే అర్థం చేసుకోగలిగే మార్గంలో వాళ్ళు నడుస్తారు.
ఈ ఏకాంతం ఒక ఆశీర్వాదమే అయినప్పటికీ అది ఒక ప్రమాదకరమైన బలహీనతను కూడా సృష్టిస్తుంది. బలమైన జవాబుదారీతనం లేదా లోతైన ఆత్మీయ సంబంధాలు లేకుండా వ్యభిచారం ఒక వ్యక్తిగత రహస్య పోరాటంగా మారుతుంది. ఈ పోరాటం యొక్క రహస్యం దానిని అధిగమించడాన్ని మరింత కష్టతరం చేస్తుంది. దీనివల్ల చాలామంది మౌనంగా బాధపడతారు. మూడవ కారణం, ఉన్నతమైన పిలుపు గొప్ప దాడులను ఆకర్షిస్తుంది. పిలుపు ఎంత ఉన్నతంగా ఉంటే యుద్ధం అంత బలంగా ఉంటుంది. వ్యభిచారం అనేది కేవలం సహజమైన మానవ పోరాటం కాదు. ఇది ఎన్నుకోబడిన వారిని పరధ్యానంలో ఉంచడానికి, వారి శక్తిని హరించడానికి, దేవునికి దూరం చేయడానికి రూపొందించబడిన ఒక ఆత్మీయ దాడి. చాలామంది గొప్ప నాయకులు, ప్రవక్తలు మరియు ఆత్మీయ యోధులు ఈ పోరాటం యొక్క శక్తిని తక్కువ అంచనా వేయడం వల్ల పడిపోయారు. ఎంతటి బలమైన యోధుడినైనా వారి శరీరం ద్వారా పడగొట్టవచ్చని తెలిసి శత్రువు వ్యభిచారాన్ని నిరంతరం ఒక ఉచ్చుగా ఉపయోగిస్తాడు. నాలుగవ కారణం, మానసిక గాయాలు తెరిచిన ద్వారాలను సృష్టిస్తాయి. ఎన్నుకోబడిన వారిలో చాలామంది తిరస్కరణ, పరిత్యాగం, గత హృదయ వేదనలు వంటి లోతైన మానసిక గాయాలను మోస్తుంటారు. స్వస్థత పొందని ఈ గాయాలు వ్యభిచార పాపానికి తెరిచిన ద్వారాలుగా మారుతాయి. ఒక వ్యక్తి మానసికంగా బలహీనంగా ఉన్నప్పుడు శత్రువు వ్యభిచారాన్ని ఒక తప్పుడు పరిష్కారంగా ఉపయోగిస్తాడు. ఆ లోటును పూరించడానికి ఒక నకిలీ బంధంగా అందిస్తాడు. అంతరంగ స్వస్థత లేకుండా వ్యభిచారం ఒక అలవాటుగా మారి పాపము, అవమానంతో కూడిన ఒక విష వలయాన్ని సృష్టిస్తుంది. దాని నుండి బయటపడడం చాలా కష్టం. ఐదవ కారణం, బలమైన ఆత్మీయ వరాలు బలహీనమైన శరీరంతో వస్తాయి. ఎన్నుకోబడిన వారికి శక్తివంతమైన ఆత్మీయ వరాలు ఉండొచ్చు, కానీ వారు ఇప్పటికీ మనుషులే. శరీరం బలహీనంగానే ఉంటుంది. ప్రార్థన, ఉపవాసం మరియు మనస్సును నూతనపరుచుకోవడం వంటి క్రమమైన ఆత్మీయ క్రమశిక్షణ లేకుండా వ్యభిచారానికి వ్యతిరేకంగా చేసే పోరాటం తీవ్రమవుతుంది. అభిషేకం ఎంత గొప్పగా ఉంటే ఆత్మనిగ్రహం యొక్క అవసరం అంత ఎక్కువగా ఉంటుంది. తమ ఆత్మను చురుకుగా బలపరుచుకోకుండా ఎన్నుకోబడిన వారు సులభంగా వ్యభిచార సంబంధమైన ఆలోచనలు మరియు చర్యల ఉచ్చులో పడిపోతారు. వ్యభిచారం అనేది చాలామంది దేవుని బిడ్డలు రహస్యంగా ఎదుర్కొనే పోరాటం. కానీ విజయం సాధ్యమే. ఆత్మీయ క్రమశిక్షణ, జవాబుదారీతనం, స్వస్థత ద్వారా వారు ఈ పోరాటాన్ని అధిగమించి తమ దైవిక ఉద్దేశంలో ముందుకు సాగగలరు. వారిని పాపంలో బంధించి ఉంచడమే శత్రువు యొక్క లక్ష్యం. కానీ దేవుని శక్తి ఎల్లప్పుడూ గొప్పది. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, వారు పోరాడతారా లేక పడిపోతారా? శత్రువైన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదనా అని వెతుకులాడుచున్నాడు. మీ పిలుపును, మీ అభిషేకాన్ని, మీ ఆత్మను నాశనం చేయడానికి వాడు వ్యభిచారం అనే ఆయుధాన్ని ఉపయోగించుకుంటున్నాడు.
మీరు ఈ మాయలో పడి మీ ఆత్మీయ జీవితాన్ని నాశనం చేసుకుంటారా? లేక దేవుడిచ్చిన ఆయుధాలను ధరించి పోరాడతారా? ఇది శరీరం యొక్క కోరికలకు లొంగిపోయే సమయం కాదు. ఇది మనస్సును నూతనపరుచుకుని ఆత్మను బలపరుచుకోవాల్సిన సమయం. ఇది రహస్య పాపాలలో జీవిస్తూ పైకి భక్తిగా నటించే సమయం కాదు. పశ్చాత్తాపపడి దేవుని వైపు తిరగవలసిన సమయం. పరలోక జీవితం కోసం, దేవునితో నిత్యత్వం కోసం మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోండి. ప్రభువు మిమ్మల్ని చూస్తున్నాడు. ఆయన మీ పోరాటాన్ని చూస్తున్నాడు. ఆయన మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ లోక ఆశలు, శరీర కోరికలు క్షణికమైనవి, కానీ పరలోక రాజ్యం నిత్యమైనది. ఆ నిత్యత్వంలో మీరు ఎక్కడ ఉండాలని కోరుకుంటున్నారు? మేల్కొనండి. మీ దీపాలను సిద్ధంగా ఉంచుకోండి. ఎందుకంటే పెండ్లి కుమారుడు వస్తున్నాడు. ఆయన మిమ్మల్ని పవిత్రంగా, నిష్కలంకంగా కనుగొనాలి. యుద్ధం తీవ్రంగా ఉంది, కానీ విజయం క్రీస్తులోనే ఉంది. పోరాడండి, సిద్ధపడండి. ప్రభువు రాకడ సమీపంగా ఉంది. Jesus coming soon, so be prepared.
నాలో నా నువ్వే, నా ఊపిరి నువ్వే, నా గుండె చప్పుడులో లయవే నువ్వు యేసయ్యా. నాలో నా నువ్వే, నా సర్వము నువ్వే, ఈ లోకపు హోరంతా పేషంతి నీవయ్యా. ఓ.